మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
AP deputy CM Pawan Kalyan శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఆ ఒక దృశ్యాలు మనం చూస్తున్నాం. పెద్ద సంఖ్యలో సెక్యూరిటీ కూడా ఆయన చుట్టూ ఉందని చెప్పుకోవచ్చు. ఆయన కూతురు అన్నా లెజినోవా కూతురు ఎవరైతే ఉన్నారో ఫలీనా అంజనీతో పాటు రేణు దేశాయ్ కూతురు ఆద్య ముగ్గురు కూడా పవన్ కళ్యాణ్ వెంట వస్తున్నారు. మనం చూడొచ్చు ఎక్స్క్లూజివ్గా. అంటే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్న తర్వాత దాదాపు 11 రోజుల పాటు పవన్ కళ్యాణ్ దీక్షలో ఉన్నారు. నిన్న సాయంత్రం తిరుపతి నుంచి అలిపిరి కాలినడకన మార్గం ద్వారా తిరుమలకి చేరుకున్నారు. తిరుమలకి చేరుకున్న పవన్ కళ్యాణ్ గాయత్రి గెస్ట్ హౌస్లో ఆయన బస చేశారు. గాయత్రి గెస్ట్ హౌస్ నుంచి ఉదయం ఏదైతే టీటీడీ అధికారులను పిలిపించుకొని తన ఏదైతే అన్నా లెజినోవా కూతురు ఫలీనా అంజనీ ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి ద్వారా డిక్లరేషన్ ఇప్పించారు. ఆ అమ్మాయి మైనర్ కావడంతో పవన్ కళ్యాణ్ కూడా సాక్షి సంతకం పెట్టినటువంటి పరిస్థితి. అయితే అటు తర్వాత డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్తో పాటు ఆయన ఇద్దరు కుమార్తెలు కూడా శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం శ్రీవారి దర్శించుకున్న తర్వాత దాదాపు ఒక అరగంట సేపు ఆలయంలోనే గడిపే అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటు కూడా ప్రాయశ్చిత్త దీక్ష తీసుకున్నారు కాబట్టి ఆ దీక్ష విరమింపజేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే ఇక్కడ నుంచి దర్శనం అనంతరం మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు. అయితే అక్కడ నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి లడ్డూ పోర్టుకు సంబంధించి కావచ్చు, లేకపోతే మిగతా ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ సందర్శించేటువంటి అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటు కూడా ఏదైతే జపాలి ఆంజనేయ స్వామి ఆలయానికి కూడా వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ వ్యక్తిగత భద్రతా సిబ్బందితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రత్యేక టీం కూడా ఇక్కడికి చేరుకున్నారు. అంటే అభిమానులు ఎవరు కూడా ఇక్కడికి రాకుండా పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కాకుండా ఆయన అఫీషియల్గా శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రక్రియ ప్రస్తుతం జరుగుతోంది. అంటే శ్రీవారి ఆలయానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ వెంట ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. అయితే డిక్లరేషన్ అంశానికి సంబంధించి ఇప్పటికే కొంత దుమారం రేగుతున్నటువంటి నేపథ్యంలోనే ఖచ్చితంగా తన ఎవరైతే భార్య ఉన్నారంటే మూడో భార్యకి సంబంధించినటువంటి అన్నా లెజినోవా ఆమె క్రిస్టియన్గా ఉంది కాబట్టి ఆమె కూతురు ఎవరైతే ఉన్నారో ఫలీనా అంజనీకి సంబంధించినటువంటి డిక్లరేషన్ ఇచ్చే ప్రక్రియ చేశారు. అయితే నేరుగా టీటీడీ అధికారుల్ని గాయత్రి గెస్ట్ హౌస్కి పిలిపించుకొని ఆ ఫలీనా అంజనీ ద్వారా డిక్లరేషన్ ఇప్పించారు. ఆమె మైనర్ కావడంతో ఆమె తరపున సాక్ష్యంతంగా పవన్ కళ్యాణ్ కూడా సంతకం పెట్టినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం శ్రీవారి ఆలయాన్ని లోపలికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ అరగంట పాటు అక్కడే గడపనున్నారు. శ్రీవారిని దర్శించుకున్న తర్వాత అక్కడే శ్రీవారి ఆలయంలో ప్రసాదాలు, అదే రకంగా రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం తీసుకున్న తర్వాత శ్రీవారి ఆలయం బయటకు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ఎలా ఉండబోతుందో చూడాల్సింది. అయితే ఆయన సాధారణ షెడ్యూల్ ప్రకారము తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్లాల్సి ఉంది. అయితే అదే కాకుండానే మరికొన్ని ప్రాంతాల్లో కూడా పవన్ కళ్యాణ్ సందర్శించేటువంటి అవకాశం కనిపిస్తోంది. వాళ్ళంతా కూడా తిరుమలలోనే పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారు కాబట్టి రేపు సాయంత్రం తిరుపతి జ్యోతిరావు పూలే సర్కిల్ వద్ద వారాహి సభని ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా ముమ్మర ఏర్పాట్లు అయితే మాత్రం ప్రస్తుతం కొనసాగుతుంది.